తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త విషయాలు ఆలోచించడంలో ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకుని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా జన్మరాశిలో రాహుగ్రహ సంచారం, ద్వితీయ తృతీయాలలో గురుగ్రహ సంచారం, సప్తమంలో కేతువు, వ్యయంలో శనిగ్రహ సంచారం ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. వ్యాపారంలో చేసే మార్పులు ఆలోచించి చేయడం మంచిది. ఉద్యోగ వ్యాపారంలో బాధ్యతలు అధికమవుతాయి. సమాజంలోని కొంతమంది చేసిన రాజకీయాల వలన అదనపు బాధ్యతలు పెరుగుతాయి. మీ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులు సంస్థ కోసం కష్టపడతారు. వారు అన్ని వేళలా మీకు అండగా ఉంటారు. అందరూ బాగుండాలి అనే మీ ధోరణి ముందుకు నడిపిస్తుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చినప్పటికీ సర్దుకుపోవడం మంచిది. ఇతరుల జోక్యం అనవసరం. దాని వలన దూరం పెరిగే ఆస్కారాలకి తావు ఇచ్చిన వారు అవుతారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య సంబంధ బాంధవ్యాలు అనుకూలిస్తాయి. అయిన వారికి కొంతకాలం దూరంగా ఉంటారు. సంతాన విషయంలో కొంత కష్టపడతారు. యువత దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. రాజకీయ పరంగా అభివృద్ధి ఉంటుంది. ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్త అవసరం. కుటుంబ పరంగా తీర్థయాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొనడం, గురువుల బోధనలు, ఆధ్యాత్మిక వాతావరణంలో గడపడం వలన ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. మెడిటేషన్, యోగా వంటి విషయాల్లో ఆసక్తి చూపుతారు. కోర్టు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకోని సంఘటనలు ఎదురైనా దృఢ సంకల్పంతో ముందుకు సాగి విజయాలు అందుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుంటూ అనుగుణంగా నడుచుకోవడం వలన సత్ఫలితాలను పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు.